ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన బడ్జెట్లో ఇన్కమ్ టాక్స్, జీఎస్టీ చెల్లింపుల్లో ఎటువంటి మార్పులు లేవని ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ దాకారపు కృష్ణ పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీనివాసపురం రోడ్లో ఉన్న కార్యాలయంలో సోమవారం దాకారపు కృష్ణ మీడియాతో మాట్లాడుతూ నూతన కేంద్ర బడ్జెట్ ను సంక్షిప్తంగా వివరించారు. పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుల్లో ఎటువంటి మార్పులు లేవన్నారు. గత ఏడాది ఏ విధంగా అయితే ట్యాక్సులు చెల్లించారో వచ్చే ఏడాది కూడా అదే విధంగా చెల్లించాలన్నారు. జీఎస్టీ చెల్లింపుల్లో కూడా ఎటువంటి మార్పులు లేవన్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది వందల అరవై ఒకటి ఇన్కమ్ ట్యాక్స్ చట్టం అమల్లో ఉండేదని, దీనిలో సామాన్యులకు అర్థం కాని పదాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. దీంతో ఈ చట్టంలోని పదాలను మార్పు చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ చట్టం రెండు వేల ఇరవై ఆరును ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి తీసుకురానున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను చూస్తుంటే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఉందని దాకారపు కృష్ణ పేర్కొన్నారు.
మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేసినటువంటి Indian Union Budget two thousand twenty six twenty సెవెన్లో ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి స్లాబ్లు ఏవి కూడా మారలేదు. Financial year two thousand twenty five twenty సిక్స్లో ఏవైతే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ ఉన్నాయో, అంటే అప్ టు ఫోర్ ల్యాక్స్ వరకు nil, four to eight lakhs five percent old రెజీమ్లో, అలాగే న్యూ రెజీమ్కి వచ్చేసరికి అప్ టు ట్వెల్వ్ ల్యాక్స్ అంటే పన్నెండు లక్షల వరకు కూడా న్యూ రెజీమ్లో ట్యాక్స్ లేకపోవడం మన financial year twenty five twenty సిక్స్లో చూసాం. సో ఇప్పుడు అదే స్లాబ్ రేట్స్ ఏమాత్రం చేంజ్ లేకుండా financial year twenty six twenty seven కూడా అవే కొనసాగుతాయి. ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్లో ఎలాంటి మార్పులు లేవు. సో లాస్ట్ ఇయర్ ఏదైతే మనకి స్లాబ్ రేట్స్ ఉన్నాయో ఆ స్లాబ్ రేట్సే కంటిన్యూ అవుతాయి. అలాగే అడిషనల్గా కూడా ఎవరి మీద కూడా ట్యాక్స్ బర్డెన్ అనేది లేదు నిన్న ప్రకటించినటువంటి యూనియన్ బడ్జెట్లో. అలాగే Income Tax Act nineteen sixty one అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రాసినటువంటి ఇన్కమ్ ట్యాక్స్లో కొన్ని కొన్ని వర్డింగ్స్, పదాలు కొంచెం కష్టతరంగా ఉన్నాయని చెప్పేసి రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఫస్ట్ నుంచి Income Tax Act two thousand twenty five అని కొత్త యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అంటే Income Tax Act two thousand twenty ఫైవ్కి నైన్టీన్ సిక్స్టీ వన్కి తేడా ఏంటంటే ఓన్లీ ఆ లాంగ్వేజ్ని, అంటే చదవడానికి వీలుగా సామాన్యుడు కూడా చదివిన ఇన్కమ్ ట్యాక్స్ అర్థమయ్యే విధంగా దాంట్లో కొన్ని పదాలని సింప్లిఫై చేసి తయారు చేయడం జరిగింది. అంతే తప్ప ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్లో ఏ విధమైనటువంటి మార్పులు లేవు. అలాగే ఇంకొక రిలీఫ్ ఏంటంటే నిన్న ప్రకటించిన యూనియన్ బడ్జెట్లో ఏదైనా యాక్సిడెంట్ క్లెయిమ్లో మోటార్ వెహికల్ యాక్సిడెంట్ అయ్యి కోర్టు ద్వారా ఆ క్లెయిమ్ పొందినటువంటి వ్యక్తికి వడ్డీ వస్తే ఇంట్రెస్ట్ అది కంప్లీట్గా ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. నిన్న బడ్జెట్లో అదొకటి ప్రకటించారు. అలాగే జిఎస్టీ విషయానికి వచ్చేస్తే జీఎస్టీలో కూడా ఎలాంటి మార్పులు లేవు. ట్యాక్సులు పెంచడం కానీ ట్యాక్సులు తగ్గించడం కానీ ఎలాంటి చేంజెస్ చేయలేదు. ఎందుకంటే లాస్ట్ ఇయరే కొన్ని కొన్ని వస్తువుల మీద జీఎస్టీ, కార్ల మీద కానీ కొన్ని ఐటమ్స్ మీద జీఎస్టీ తగ్గించడం, అలాగే కొన్ని లగ్జరీ గూడ్స్, సిన్ గూడ్స్ అంటే టొబాకో వంటి ప్రొడక్ట్స్ మీద ట్యాక్స్ పెంచడం జరిగింది. సో అందుకని ఏంటంటే ఇప్పుడు నిన్న ప్రకటించినటువంటి బడ్జెట్లో జీఎస్టీలో కూడా ఎలాంటి మార్పులు లేవు. కాకపోతే రాబోయే సంవత్సరానికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి జీఎస్టీ ఆదాయం అంచనా పది లక్షల టెన్ పాయింట్ సిక్స్ సిక్స్ అంటే పది లక్షల కోట్ల బడ్జెట్ని అంచనా వేయడం జరిగింది. ఇది గత సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంతో పోలిస్తే జీఎస్టీ ఇన్కమ్ అనేది కొంచెం తగ్గింది. తగ్గడానికి కారణం ఏంటంటే ఈ జీఎస్టీ రేట్స్ ఏవైతే రేషనలైజ్ చేశారో, తగ్గించారో దాని ఇంపాక్ట్ కొంత మేరకు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం మీద పడుతుంది. అలాగే రాబోయే సంవత్సరంలో income tax fourteen point six seven crores ఆదాయం వస్తుందని చెప్పేసి అంచనా వేయడం జరిగింది. ఇక మిగతా విషయాలకు వస్తే ముఖ్యంగా ఏంటంటే యువతకి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశం మన ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో వాళ్ళ ఇంటెన్షన్ నిన్న క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కువ కెపెక్స్ మీద అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీద, మూలధన వ్యయం మీద ఎక్కువ వాళ్ళు దృష్టి పెట్టడం జరిగింది. అంటే మౌలిక సదుపాయాలు కానీ, రోడ్స్ కానీ, లేదంటే పరిశ్రమల మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే కొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుద్ది, క్రియేట్ చేయాలి అనే ఉద్దేశం నిన్న మనం బడ్జెట్ చూస్తే అర్థమవుతుంది. రైల్వేస్ కేటాయించిన, రోడ్స్ కేటాయించిన, కెపెక్స్ మీద దృష్టి పెట్టిన, సీజీటీఎంఎస్సి మీద వాళ్ళు ఫోకస్ చేసిన, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి కేటాయించిన. సో ఇంటెన్షన్ ఏంటంటే మెయిన్ ఫోకస్ యువతకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి అనే ఇంటెన్షన్ అయితే మనం దీని నుంచి గమనించవచ్చు. సో అంతే తప్ప ఇన్కమ్ ట్యాక్స్ జీఎస్టీకి వచ్చేసరికి పెద్దగా చేంజెస్ ఏమీ లేవు అని చెప్పొచ్చు. Thank you.